వస్సలాము అలా రసూలిల్ అమీన్. సోదర మహాశయరా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఒక సందర్భంలో ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బజారులో వెళ్ళేటప్పుడు ఒక నలుగురు ఐదు మంది బజారులో వస్తూ ఉంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారికి సలాం చేయడం జరుగుతుంది. వారు కూడా ప్రతి సలాం చేసి కరచాలనం చేయడం జరుగుతుంది. వారిలో ఒక వ్యక్తి కరచాలనం చేయడు. ఎందుకంటే ఆయన చేతులకు మట్టి తగిలి ఉంటుంది, కరకుగా కాయలు కాసి ఉంటాయి. ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు అతని చేతులను తన చేతుల్లోకి తీసుకోవడం జరుగుతుంది. అప్పుడు ఆ వ్యక్తి, ప్రవక్త, నా చేతులు మైలగా ఉన్నాయి, మట్టి తగిలి ఉంది, కాయలు కాసి ఉన్నాయి, అందుకు మీ చేతులు మైల అవుతాయని నేను కరచాలనం చేయలేదు అని అన్నప్పుడు విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఆ కష్టం చేసే వ్యక్తి యొక్క చేతిని ముద్దాడడం జరుగుతుంది. ముద్దు పెట్టుకొని ఇటువంటి చేతులు నరకంలో కాలవు అని చెప్పడం జరిగింది. సోదర మహాశయరా, ఈరోజు మనము కష్టపడే వాళ్ళు, కూలీనాలి చేసేవాళ్ళు అంటే చిన్న చూపు చూస్తూ ఉన్నాము. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కష్టజీవులను ఏ విధంగా అభిమానించారు, ప్రేమించారు అంటే, ఇటువంటి కష్టం, కాయ కష్టం చేసే ప్రజలు ఎవరైతే ఉన్నారో అబద్ధాలు కానీ, మోసం కానీ, తిరగడ కానీ చేసేదానికి అవకాశం లేదు. కాబట్టి వారి యొక్క లెక్కాచారం కూడా సంక్షిప్తంగా ఉంటుంది. కాబట్టి వారు తప్పకుండా స్వర్గంలో ప్రవేశిస్తారు. కానీ ఈరోజు మనము పశువులు కాయడము కానీ, వ్యవసాయం చేయడము కానీ, కూలీనాలి చేయడం కానీ అల్పమైన పనిగా భావిస్తూ ఉన్నాము. తమ భార్యా బిడ్డలను పోషించే దానికోసము కష్టం అనేది ఏదైతే ఉందో అది ఆరాధనలోకి భాగం. ఆ విధంగా చదువుకొని ఎక్కువ ధనము సంపాదించి పెద్ద పెద్ద ఉద్యోగాలను చేసే వాళ్ళను మాత్రమే గౌరవించడం అనేది సరైన విధానము కాదు. ఎవరైతే గౌరవానికి అర్హులైతారో, సత్కర్మలు చేస్తూ ఉంటారో వారందరినీ కూడా మనం గౌరవించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో ఆచరించే సద్బుద్ధి కలగండి అని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.